ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు ఇరాన్ చమురు సరఫరా కాకుండా అడ్డుకునేందుకు అమెరికా చర్యలు చేపట్టింది. ఇరాన్ అణ్వాయుధాల అభివృద్ధికి, ఉగ్రవాద ప్రాక్సీలకు చమురు వల్ల నిధులు అందకుండా వివిధ దేశాలకు చెందిన పదిహేడు సంస్థలు, వ్యక్తులపై ఆంక్షలు విధించింది. ఉగ్రవాద ప్రాక్సీలకు నిధులు అందడం అమెరికాకు ప్రత్యక్ష ముప్పుగా భావించి ఈ చర్యలు తీసుకున్నట్టు ట్రంప్ ప్రభుత్వం పేర్కొంది. అమెరికా విధించిన ఆంక్షల్లో భారత్ కేంద్రంగా పనిచేస్తున్న టీఆర్ సిక్స్ పెట్రో కంపెనీ కూడా ఉంది. ఈ సంస్థ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య బహుళ కంపెనీల నుంచి ఎనిమిది మిలియన్ డాలర్ల ఇరాన్ చమురును దిగుమతి చేసుకుందనే ఆరోపణలు ఉన్నాయి. దీంతోపాటు ఆరెంజ్ షిప్ మేనేజ్మెంట్ సంస్థ, మరికొందరు భారతీయుల పేర్లు ఉన్నాయి. ఇరాన్ చమురు రవాణాకు సాయపడుతున్నారనే ఆరోపణల నేపథ్యంలో వీరిపై చర్యలు తీసుకున్నట్లు యూఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రెజరీ తెలిపింది. ఇరాన్కు చెందిన పలు ప్రైవేట్ ఎయిర్లైన్స్పై కూడా అమెరికా చర్యలు తీసుకుంది. ఇటీవల ఇజ్రాయెల్తో జరిగిన పన్నెండు రోజుల యుద్ధంలో ఇరాన్ ఓటమి నేపథ్యంలో సైనిక దళాలకు నిధులు సమకూర్చేందుకు టెహ్రాన్కు చమురు ద్వారా వచ్చే ఆదాయం కీలకంగా మారిందని అమెరికా పేర్కొంది.